అన్న ఇంతకుముందు ఎప్పుడు వచ్చారు పులివెందులకి?
నేను ఎప్పుడు రాలేదు కానీ అందరూ అవునవును, అందరూ పులివెందుల్లో అసలు సినీ నిమ్మ చెట్లు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎండిపోతా ఉంటాయి అనేవాళ్ళు.
మీరు అనుకున్న పులివెందుల ఏంటి, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మామూలుగా మార్చి నెలలో ఉండగానే ఇంత పచ్చగా ఉన్నాయి అంటే నాకు కూడా చాలా ఇదిగా ఉంది.
అవును
అవును, అంటే ఇంతకుముందు చెబుతుంటే విన్నాను కానీ ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, పులివెందులకు వచ్చినాయి, కడప జిల్లాకు వచ్చినాయి చెబుతుంటే విన్నాను కానీ
అవును
ట్యాంకర్లతో వాటర్ తోలి చెట్లను కాపాడుకునే రోజులు ఉన్నాయి.
అవును అనేవాళ్ళు,
అవును.
ఒక్కొక్క
చెప్పేవాళ్ళు.
అసలు చూడండి నా కింద వాటర్ కూడా మొత్తం.
అవును, ఇవాళ చూస్తుంటే అసలు ఎండాకాలం వల్ల వెళ్ళుకోలేదు కదా చెట్లు చూస్తుంటే అసలు సో చాలా సూపర్గా ఉంది.
అవును అవును
మరి అంటే చేసిన దానికి గుర్తింపు ఉండిద్దా ఏం చేసిద్దో కానీ మొత్తం చేసింది అయితే మాత్రం బాగా బాగా చెప్పాలి. నేను వస్తా ఊహించుకుంది ఏంటంటే, అంటే వచ్చి వాటర్ వచ్చిందని చెబుతున్నారు కానీ మనకు తెలియదు కదా.
అవును
ఇటువరకు చెప్పిన దాన్ని బట్టి నేనేదో ఊహించుకున్నాను. ఇక్కడ మాత్రం పచ్చగా చాలా బాగుంది.
అవును అవునండి. ఇంతకుముందు మనం వచ్చేదారులు బలపనూరులో స్వయంగా రాజశేఖర రెడ్డి సొంతూరులో కూడా ఆ చెరువులో నీళ్లు ఉండేవాళ్ళు.
అవునవును, ఆడ ఎక్కడ కూడా అసలు ఈ కడప జిల్లాలో అంత వాటర్ ఈ
ఆశ్చర్యపోయాం.
అది ఈ నెలలో మార్చిలో.
రోజుల్లో అంత వాటర్ నాకు అనిపించింది.
మామూలుగా మాకు సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబర్ ఈ టైంలోనే వాటర్ ఉండేది బరువు కష్టం. డిసెంబరు, జనవరి ఈ టైంకే తాగడానికి నీళ్లు ఉండేదే కష్టం.
తాగడానికి నీళ్లు ఉండేదే కష్టం.
అటువంటిది ఈ టైంలో పంటలకు సమృద్ధిగా నీళ్ళు వస్తున్నాయంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల.
ఇంతకుముందు జశ్వంత్ వాళ్ళ ఇంటికి వెళ్తే జశ్వంత్ చెప్తున్నాడు, జశ్వంత్ వాళ్ళు 10 సంవత్సరాల ముందు నీళ్ళు వేస్తే, బోర్ వేస్తే 220 250 అడుగుల్లో నీళ్లు ఉండేటంట. ఇప్పుడు వాళ్ళ మామయ్య వాళ్ళు వేస్తే 100 అడుగుల్లోనే నీళ్లు పడ్డాయంట.
నీళ్ళు పట్టి. అవును,
సో ఓవరాల్ గా వాటర్ లెవెల్ కూడా బ్రహ్మాండంగా పెరిగింది పులివెందుల్లో ఈ నీళ్ళంతా పారడం వల్ల.
గ్రౌండ్ లెవెల్ బాగా పెరిగింది. అవును, ఆ గ్రౌండ్ లెవెల్ పెరగటం వల్ల బోర్లు వేసే వాళ్ళకి కూడా ఖర్చు సగం తగ్గిపోయినట్టే కదా, అప్పుడు
సగం
అవును, ఖర్చు
లక్షల్లో అయ్యేది.
తగ్గిపోతుంది.
తగ్గింది. ఎండాకాలం వచ్చినా కానీ నీళ్ళు ఇబ్బంది ఉండదు, అంతా ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
సో కంపల్సరీ అందరూ కూడా ఈ ప్రాంతం వాళ్ళు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియాలి. సో మీరేనబ్బా, మీకు మాది కాదు, మీరే ధన్యవాదాలు తెలియజేయాలి కంపల్సరీ చంద్రబాబు నాయుడు.
ఖచ్చితంగా పులివెందుల ప్రాంత ప్రజలు చేసిన మేలు మర్చిపోయే ప్రజలు కాదు, ఓట్లు వేసి తెలుగుదేశాన్ని గెలిపిస్తారు.